నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ అహల్య ఇద్దరు కూడా గుడికి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండగా అందులో అంజలి అలాగే అతిథి ఇద్దరు కూడా గుడికి వస్తారు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న అహల్యను చూసిన అంజలి, అదిగో ఆయిష అక్కడుంది అని అతిథికి చూపిస్తూ ఉంటుంది. ఎక్కడా అని అతిథి అడుగుతూ ఉంటుంది. గుళ్ళో ఉంది, పదా పదా అని ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ గుళ్ళకు వచ్చి చూడగా ఇక గౌతమ్ అహల్య అప్పటికే అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతారు. ఆయిష ఎక్కడ అంజలి అని అతిథి అడుగుతూ ఉంటుంది. ఇక్కడే చూశాను అని అంటూ అలా చుట్టూ దిక్కులు చూడగా అప్పటికే గౌతమ్ అహల్య ఇద్దరు కూడా గుళ్ళో దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అహల్యను చూసిన అంజలి, అదిగో ఆయిష అక్కడుంది అని ఇద్దరు కూడా అహల్య దగ్గరకు వచ్చి వెనక నుంచి తట్టి ఆయేష అని పిలుస్తూ ఉంటారు. ఇక అహల్య వెనక తిరిగి చూసేసరికి అతిథి అహల్య ఆయేష అని నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అహల్య కూడా అతిథిని అంజలిని చూసి షాక్ అవుతూ ఉంటుంది. మరి నిజంగానే అతిథి ఆయేష అహల్య ఇద్దరు ఒకటే అని నిజం తెలుసుకుంటుందా, లేక ఇది కూడా ఒక భ్రమ అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.